Boggula Dastagiri గారు.
మాది కోడుమూరు నియోజకవర్గం, కర్నూలు జిల్లా, రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అధ్యక్ష మాది. మా కాన్స్టిట్యున్సీలో మా కాన్స్టిట్యున్సీ నుండి ఇద్దరు సీఎంలు అయ్యారు అధ్యక్ష ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అలాగే దామోదరం సంజీవయ్య ప్రా- ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యున్సీ అధ్యక్ష. కానీ మా కాన్స్టిట్యున్సీలో కనీసం ఒక్క డిగ్రీ కళాశాల కూడా లేదు అధ్యక్ష. అధ్యక్ష, పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకునేందుకు కర్నూలు జిల్లాకి దాదాపు నలభై కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అధ్యక్ష. అక్కడికి రావాల్సి వస్తుంది అధ్యక్ష. కానీ విద్యార్థులు చదువుకునేందుకు దూరం కాకుండా ఉండేందుకు ఒక డిగ్రీ కళాశాలను, అలాగే ఒక పాలిటెక్నిక్ కళాశాలను, గూడూరులో ఒక ఐటీఐ కళాశాలను ఏర్పాటు చేయాలని మన సీఎం గారిని, అలాగే మా లోకేష్ సార్ గారిని మీ ద్వారా అడుగుతున్నాం అధ్యక్ష. ఖచ్చితంగా ఈ యొక్క కళాశాలను ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా మరి మరి కోరుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.